ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. Shri Mahagayatri Mata యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ధ్రువ చరిత్రము అంతిమ భాగము కొనసాగింపు. ధ్రువుడు శ్రీమన్నారాయణుని ఇలా స్తుతిస్తున్నాడు. సర్వేశ్వర, కల్పాంతములో సకల సృష్టిని నీలోనే విలీనం చేసుకుంటావు. ఆదిశేష తల్పముపై యోగనిద్రలో శయనిస్తావు. నీ నాభి అనే సముద్రం నుండి ఉద్భవించిన హిరణ్మయ పద్మము నుంచి చతుర్ముఖ బ్రహ్మను పుట్టిస్తావు. అటువంటి నీ యొక్క దివ్య తేజోమయమైన పరబ్రహ్మ స్వరూపానికి నేను నమస్కరిస్తున్నాను. దేవదేవా, నీవు ఆదిపురుషుడవు, మాయాతీతుడవు, పరిశుద్ధుడవు, సర్వజ్ఞుడవు, కూటస్థుడవు, భగవంతుడవు, సాక్షిభూతుడవు. సకాములైన భక్తుల కోర్కెలను కూడా కృపతో తీరుస్తూ వారి సంసార భయాలను తొలగించే కరుణాసాగరుడవు నీవు. నీకు అనేక నమస్కారములు అని స్తుతించిన ధ్రువునితో మిక్కిలి సంతసించిన శ్రీమన్నారాయణుడు ఇలా అన్నాడు. రాజకుమారా, నీ తపస్సునకు సంతసించి నీకు దర్శనమిచ్చాను. నీ మనోభీష్టాన్ని నెరవేర్చుతాను. గ్రహాలు, నక్షత్రాలు, ధర్ముడు, అగ్ని, కశ్యపుడు, శుక్రుడు, సప్తఋషులు ప్రదక్షిణం చేస్తుండే ధ్రువక్షితి అనే మహోన్నత స్థానాన్ని నీవు పొందుతావు. ఈ పదము ఇదివరకు ఎవ్వరికీ లభించలేదు. మూడు లోకాలు నశించినా ధ్రువపదం నశించదు. నీవు ఇరవై ఆరు వేల సంవత్సరాలు నీ తండ్రి విడిచిన రాజ్యాన్ని పాలించిన అనంతరం ధ్రువక్షితిని అధిష్ఠిస్తావు. ఇంద్రియాలను జయించి ధర్మ మార్గాన రాజ్యాన్ని పరిపాలిస్తావు. నీ తండ్రి వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోతాడు. నీ తమ్ముడైన ఉత్తముడు వేటకు వెళ్ళి అడవిలో మరణిస్తాడు. అతని తల్లి సురుచి అతనిని వెతుక్కుంటూ పోయి అడవిలో కారు చిచ్చులో దగ్ధమై నశిస్తుంది. నీవు అనేక యజ్ఞాలు చేసి నన్ను ఆరాధిస్తావు.
మరణకాలంలో నన్ను స్మరిస్తూ మండలం పైనున్న ఉన్నత స్థానాన్ని పొంది చివరకు నా స్థానాన్ని పొందుతావు, అంటే నన్ను చేరుతావు అని చెప్పి స్వామి గరుడారూఢుడై వెళ్ళిపోయాడు. మహావిష్ణువు వెళ్ళిపోయిన తరువాత ధ్రువుడు చింతాక్రాంతుడై ఈ విధంగా తలపోశాడు. జితేంద్రియులు మహాత్ములు అయిన సనందనాది మునీంద్రులు మిక్కిలి భక్తితో పెక్కు జన్మల సమాధియోగ శక్తిచే ఏ పరమేశ్వరుని చరణకమలాలను దర్శించగలుగుతారో అట్టి నారాయణుని నేను ఆరు నెలలు సేవించి ఆయన సాక్షాత్కారాన్ని పొంది కూడా మాయామోహితుడనై అనిత్యమైన దానిని ఆశించాను. తమ్ముని కంటే ఇతరులందరికంటే అత్యున్నత పదమునే అజ్ఞాతంగా కాంక్షించానే కాని మోక్షప్రదాత అయిన పరమాత్మయే సాక్షాత్కరించి ఎదురుగా నిల్చుంటే మోక్షాన్ని కోరనైతిని. నాకంటే మందభాగ్యుడు ఇంకెప్పుడు ఉండడు అని గ్రహించిన వాడై ధ్రువుడు ఊరట చెంది నిజనగరికి బయలుదేరాడు. ధ్రువుడు ఇంటికి మరలి వస్తున్నాడన్న వార్తను తెలుసుకొని ఉత్తానపాదుడు నారదవాక్యాలను జప్తికి తెచ్చుకొని బ్రాహ్మణులను, మంత్రులను, భార్యలను ఉత్తముని తోడ్కొని ఎదురుగా వెళ్ళి స్వాగతం పలికాడు. కొడుకు బ్రతికి వచ్చినంత సంబరపడిపోయి ధ్రువుని కౌగిలించుకొని ముద్దాడి ఆనంద బాష్పవర్షం కురిపించాడు. ధ్రువుడు తల్లుల పాదాలకు నమస్కరించాడు. అన్నదమ్ములిద్దరూ గాఢాలింగనం చేసుకున్నారు. సురుచి ప్రేమతో చిరంజీవ అని దీవించింది. సునీతి తన కష్టాలన్నీ మర్చిపోయి ఆనందపరవశ అయింది కుమారుణ్ణి చూడగానే. పురప్రజలు జయజయధ్వానాలతో స్వాగతం పలికారు. తర్వాత యుక్త వయస్సు రాగానే ధ్రువుని పట్టాభిషిక్తుని చేసి ఉత్తానపాదుడు తపోవనానికి వెళ్ళిపోయాడు. ధ్రువుడు శింశుమార ప్రజాపతి కుమార్తె అయిన భ్రమిని పెండ్లాడి కల్పుడు, వత్సరుడు అనే పుత్రులను పొందాడు. వాయుపుత్రిక అయిన ఇలను పెండ్లాడి ఉత్కలుడు అనే కుమారుని, అతి సౌందర్యవతి అయిన ఒక కుమార్తెను పొందాడు. ఉత్తముడు వివాహం కాకముందే వేటకు వెళ్ళి అక్కడ ఒక యక్షుడిచే చంపబడ్డాడు. సురుచి పుత్రశోకంతో అడవికి వెళ్ళి అక్కడ కారుచిచ్చులో చిక్కుకొని దగ్ధమై మరణించింది. యక్షుడు తన తమ్ముని చంపిన వార్త విని ధ్రువుడు తీవ్రమైన కోపంతో మంచు కొండల లోయల్లో ఉన్న యక్ష రాజధాని అయిన అలకాపురిపై దండెత్తాడు. ఘోర యుద్ధం జరిగింది.
యక్షులు చాలామంది హతులైనారు. మిగిలిన వారు పారిపోయారు. రాక్షసులు ప్రవేశించి మాయలు ప్రయోగించారు. మాంసము, నెత్తురు, మలము లాంటివి వర్షింపజేశారు. కత్తులు, గదలు, రాళ్లు, కొండలు కురిపించారు. పులులు, సింహాలు చుట్టుముట్టాయి. పైనుంచి చూస్తున్న మహామునులు ధ్రువునితో శ్రీహరిని స్మరించు, శ్రీహరిని స్మరించు అని కేకలు వేసి చెప్పారు. ఒక్క నారాయణాస్త్రంతో రాక్షస మాయలన్నీ తొలగిపోయాయి. రణరంగమంతా మృతులతోనూ బీభత్సంగా తయారైంది. ఇంకా ధ్రువుని కోపం చల్లారలేదు. ఆ సమయంలో తాతగారైన స్వయంభూమనువు ఋషులతో అక్కడికి వచ్చి ధ్రువునితో ఇలా అన్నాడు. నాయనా, శాంతించు. నీకు ఇంత ఆగ్రహం పనికిరాదు. నీ తమ్ముని ఎవడో ఒక యక్షుడు చంపితే దానికి ప్రతీకారంగా యక్షులందరినీ చంపబోరటం తగదు, ఘోర పాపమవుతుంది. నీ ఆగ్రహం నరకహేతు అవుతుంది. మనువుల వంశానికి ఇది కళంకమవుతుంది. నీవు ఐదేళ్ల నాడే శ్రీహరిని మెప్పించి ఆయన సాక్షాత్కారమును పొందిన పరమ భాగవతుడు ప్రసిద్ధి చెందావు. అలాంటి హరిభక్తులైన సజ్జనులకు కోపము, ద్వేషము, పగాలాంటి దుర్గుణములు ఉండతగనివి. చావు పుట్టుకలు దైవాధీనాలు. నీ తమ్ముని చావునకు అతని దుష్కర్మయే కారణము. ఆ యక్షుడు కేవలం నిమిత్తమాత్రుడే. నేను, నాది అనే భావాలు అవిద్యాజనితాలు. ఈ మోహాన్ని నీవు విడనాడాలి. ఈ నీ దుష్కృతం వల్ల నీవు రుద్రుని సోదరుడు, యక్షుల అధిపతి అయిన కుబేరుని పట్ల అపరాధం చేసిన వాడవయ్యావు. నీ వైరం విడిచి కుబేరునితో చెలిమిని అర్థించు అని మందలించి మునులతో మనువు నిష్క్రమించాడు. ధ్రువుడు పోరాటం విరమించి శాంతుడైనాడు. కుబేరుడు యక్షచారణ విద్యాధరాదులతో వచ్చిలాగన్నాడు. రాజకుమార, మీ తాతగారి ఆజ్ఞను మన్నించి విరోధాన్ని విడిచినందుకు నేను సంతోషిస్తున్నాను. వరమిస్తాను, కోరుకో అన్నాడు. ధ్రువుడు శ్రీహరి సంస్మరణం తన మనస్సులో నిత్యము స్థిరంగా నిలిచేటట్లు వరమిమ్మన్నాడు. తథాస్తు అని భృత్యులతో కుబేరుడు నిష్క్రమించాడు. ధ్రువుడు అనేకమైన మహాయజ్ఞాలు చేశాడు. సర్వజీవుల యందు తన యందు ఉన్న పరమేశ్వరుని అంతటా దర్శించాడు. దీనులను రక్షించేవాడు, ప్రజలను తన బిడ్డలుగా చూసుకుంటూ ఇరవై ఆరు వేల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. అనంతరం కుమారులకు రాజ్యపట్టము గట్టి సమస్త భోగాలను చేయించి విరక్తుడై సర్వసంగ పరిత్యాగి అయి బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు.
అక్కడ తన్ను తాను మరిచిపోయిన వాడై పరమానందభరితుడై పద్మనాభ పాదపద్మాల యందు మనస్సును లగ్నం చేసి ధ్యానించసాగాడు. అప్పుడు ఆకాశం నుండి ఒక విమానం దిగి వచ్చింది. దాని నుండి ఇద్దరు దివ్యపురుషులు దిగి వచ్చారు. వారు విష్ణు సేవకులని ధ్రువుడు ఊహించాడు. వారు కుమార వయస్కులు, కిరీటకుండల గదాధారులై ఉన్నారు. వారికి ధ్రువుడు సవినయంగా నమస్కరించగా నందసునందులనబడే ఆ విష్ణుభృత్యులు ఈ విధంగా చెప్పారు. రాజా, నీకు మంగళమగుగాక. మేము శ్రీ మహావిష్ణువు యొక్క సేవకులము. ఆ స్వామి ఆజ్ఞ ప్రకారము నిన్ను ఆ భగవానుని దివ్యధామానికి చేర్చడానికి వచ్చాము. ఈ విష్ణుపదాన్ని ఇతరులెవ్వరూ ఇంతవరకు పొంది ఉండలేదు. సప్త ఋషులు కూడా దీనిని దూరం నుండే చూడగలరు. సూర్యచంద్రులు, గ్రహతారకలు దాని చుట్టూ ప్రదక్షిణం చేస్తుంటాయి అని చెప్పి ధ్రువుని విమానం ఎక్కించుకొని పోవుచుండగా మార్గమధ్యంలో వేరొక విమానంపై పతివ్రతా శిరోమణి ధ్రువునిగన్న పుణ్యశీల అయిన సునీత ఊర్ధ్వలోకాలకు వెళ్తుండటము విష్ణు పార్షదులు చూపించగా ధ్రువుడు ఆనందభరితుడయ్యాడు. ధ్రువుడు విమానంలో గ్రహమండలాలు దాటి మూడు లోకాలను సప్తర్షి మండలాన్ని దాటి ఆ పైన ఉన్న విష్ణుపదాన్ని చేరుకున్నాడు. విష్ణుపదం చుట్టూ జ్యోతిష్చక్రం నిర్విరామంగా అతివేగంగా తిరుగుతూ ఉంటుంది. ధ్రువుడు చతుర్భుజ కిరీట కుండలాలతోనున్న విష్ణుదాసుల ఆకారాన్ని పొంది దివ్య తేజోమయమైన రూపంతో అక్కడే ఉండిపోయాడు. నారద మహర్షి ఆ ఐదేండ్ల పసిబాలుడు ఏ విధంగా శ్రీమన్నారాయణుని అనుగ్రహం పొంది దివ్య వైభవంతో శాశ్వత విష్ణుపదాన్ని పొందిన విషయాన్ని ప్రచేతసులు చేస్తుండే సత్రయాగంలో గానం చేసి వినిపించాడు. ఈ ధ్రువ చరిత్రను వినేవారికి భగవానుడి యందు భక్తి కలిగి సంసార క్లేశము దూరమవుతుంది. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.